ఈరోజు అలంకారము శ్రీ గజలక్ష్మీదేవి అలంకారము. కావున భక్తులందరూ ప్రతిరోజు వేలాది మంది వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని, అదేవిధంగా గీతామణి శ్రీకృష్ణుని వారిని దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడి అనుగ్రహం అందరికీ పొందాలని కోరుకుంటూ నవరాత్రి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపటి అలంకారము శ్రీ మహాకాళికాదేవి అలంకారము. కావున భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం, తెలియజేస్తున్నాం.
ఉత్సవాల్లో ఐదో రోజైన గాయత్రీ దేవి అలంకరణ రోజున అమ్మవారిని దర్శించుకోవడం ఇది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఇంత గౌరవప్రదమైన అమ్మగారిని అతి దగ్గర నుంచి దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందే అదృష్టాన్ని మరి కల్పించినందుకు అమ్మవారికి మేము మనసారా ప్రార్థించుకుంటున్నాము. మరి ఈ దేశంలో ఉన్న మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎట్లాంటి ఎన్నో ఎన్నో కష్ట సుఖాల్లో ఉండేసేసి మరి గత నాలుగు సంవత్సరాల మంచి ఐదు సంవత్సరాల మంచి ఎన్నో ఇబ్బందులు పడ్డప్పుడు కూడా అమ్మవారి ఆశీస్సుల వల్ల ఈ గుంటూరు నగరంలో చాలా మరి ప్రశాంతంగా హ్యాపీగా గడిచిపోతుంది. మరి ఇదే ప్రజలందరికీ కూడా సంతోషంగా ఆరోగ్యకరంగా ఐశ్వర్యం పొందాలని నేను ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ గుంటూరు, వాసవి క్లబ్ మహిళ, వాసవి క్లబ్ యువ గుంటూరు ఆధ్వర్యంలో ఈరోజు గీతా మందిరంలో స్వామివారికి సేవ చేసుకునే అవకాశం మాకు కల్పించారు గీతా మందిరం చైర్మన్ గారు, పాలక మండలి సభ్యులు.
దసరా నవరాత్రుల దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు Vasavi club Vasavi club Guntur, Vasavi club మహిళ, వాసవి క్లబ్ యువ తరఫున గీతా మందిరంలో ప్రసాద వితరణ చేయడం జరిగింది. దీనికి అనుమతి ఇచ్చిన చైర్మన్ గారు చైర్మన్ గారు రత్నప్రసాద్ గారికి, అందరికీ, వాసవి క్లబ్ సభ్యులందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు.